నమస్కారం అండి, నేను dr sanjeev singh yadav. మీరు piles, అర్షమూలలు, మూలవ్యాధితో బాధపడుతున్నారా అన్నట్టు అనుమానం ఉంటే మీకు రసిలాగా కారటము, రక్తం పడటము, చుక్కల మాదిరిగా పడచ్చు, దొడ్డికి తగిలి పడచ్చు, ఒక మాంసంలాగా చేతికి తగలటం, అంటే మీరు మల విసర్జన అంటే మోషన్ అయిన తర్వాత దొడ్డికి పోయిన తర్వాత కడిగినప్పుడు మీకు చేతికి చర్మం కాక కొన్ని పదార్థాలు అంటే గడ్డలాగా పదార్థాలు తగిలి చేతి తగిలి లోపలికి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు మీకు మూలలు ఉండొచ్చు అని చెప్పి అనుమానంగా ఉన్నప్పుడు దొడ్డికి ఇబ్బందికరంగా ఉండటము, మొత్తం పూర్తిగా రాకపోవటము, ఏదో మిగిలిపోయినట్టు సూచన ఉండటం, మళ్ళీ కాసేపు అయిన తర్వాత మళ్ళీ ఏమైనా తింటే మళ్ళీ ప్రెషర్ లాగా వచ్చి మళ్ళీ మోషన్ పోవటము, ప్రతిసారి కొద్ది కొద్దిగా రక్తం రావటము, కొన్నిసార్లు రాకపోవటము, నొప్పి అన్నట్టు మొలల్లో చాలా లేట్ స్టేజ్లో వస్తుంది, స్టార్టింగ్ స్టేజ్లో రాదు. స్టార్టింగ్ స్టేజ్లో నొప్పి కూడా వస్తే దాంతోపాటు ఫిషరు, పగలు, క్రాక్ కూడా ఉండొచ్చు అని చెప్పి ఆలోచన చేయొచ్చు. మొలలు అన్నట్టు అనుమానం ఉన్నప్పుడు మా మేవెన్ మెడికల్ సెంటర్లో మేము ప్రాక్టోస్కోపీ అంటే ఎండోస్కోపీ టెస్ట్ చేస్తాం. మీ మల విసర్జన దారము 1 ఇంచ్ 1.5 ఇంచ్ ఉంటుంది. అందులో చూసి టీవీలో మీకు కూడా చూపిస్తాము. దాని ఫోటోలు కూడా తీసి మీకు ఇవ్వటం జరుగుద్ది. మొత్తం పేగు అంతా చూసే అవసరం లేదు దీనికి. పేగు చూడటానికి కారణాలు వేరే ఉన్నాయి, అది తర్వాత మనం ఎప్పుడైనా డిస్కస్ చేద్దాం. ఒకవేళ నిర్ధారణ అయిందండి మీకు థర్డ్ డిగ్రీయో ఫోర్త్ డిగ్రీ piles అని చెప్పి, ఫోర్త్ డిగ్రీ అంటే పూర్తిగా బయటికి వస్తాయి, థర్డ్ డిగ్రీ బయటికి వచ్చి లోపలికి వెళ్ళిపోతాయి. అలాంటి సూచనల్లో మీకు treatment ఇవ్వటం జరుగుద్ది. అంతా ముందు స్టేజ్ ఫస్ట్ అండ్ సెకండ్ డిగ్రీలో మెడిసిన్స్ ఒకటి, నెంబర్ 2 ఆహారము, డైట్ కంట్రోలు, మీకు పడని పదార్థాలు తినకపోవటము, ఇలాంటి పద్ధతి ఫాలో చేస్తే ఆ మొలలు అక్కడే ఆగిపోయే అవకాశం ఉంటుంది. కానీ ప్రెషర్ ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం మొలలు కంపల్సరీగా జారుతాయి. రోజు దొడ్డికి వెళ్ళాలి కాబట్టి గ్రావిటీ ప్రకారం మొలలు కిందికి రావటం. థర్డ్ డిగ్రీ ఫోర్త్ డిగ్రీ ఉంటే తప్పకుండా దానికి సర్జరీ చేసుకోవాలా. చాలా మాటికి కోసే ఆపరేషన్లో మీ కంట్రోల్ పోయే అవకాశం ఉంటుంది కాబట్టి లేజర్ ద్వారా కానీ, లేదంటే Doppler guided haemorrhoid artery ligation DG Hall ద్వారా కానీ, లేదంటే హైబ్రిడ్ ప్రొసీజర్, ఈ రెండు కలిపి ప్రొసీజర్ చేయటం వల్ల మీకు మొలలు లైఫ్ లాంగ్ రాకుండా ఉంటాయి. ఇలాంటి ఇబ్బంది లేదు, రక్తం పోదు, బలహీనత రాదు, బాడీ వీక్నెస్ రాదు, మీరు సుఖంగా బతకచ్చు. అలాంటి సూచనలు ఉన్నప్పుడు మేవన్ మెడికల్ సెంటర్కి వచ్చేసి మా దగ్గర చెకప్ చేసుకోండి. మీకు ప్రాబ్లం ఉంటే తప్పకుండా దాని నివారణ జరుగుద్ది. నమస్తే.